ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులలో ధనుర్రాశి వారికి నవంబర్ చివరి వారము అంటే నవంబర్ 23వ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. ఈ వారము ధనుర్రాశి వారికి స్వయం వృత్తుల వారిలో ఆశాజనకంగా ఉంటుంది. మానసిక చింత తగ్గుతుంది. స్పెక్యులేషన్ ఈ వారం మీకు రాణింపకపోవచ్చు. మరమ్మతులకై ధన వ్యయం అవుతుంది. బుద్ధిబల సంకల్పం చే నిర్ణయాలు పూర్తిగా నెరవేరుతుంది. వివాదాలు రాకుండా వ్యూహాత్మక ఆలోచనలు పెంచే సూచనలు కనబడుతున్నాయి. శత్రువు యొక్క కదలికను గమనిస్తారు. మీకు ఆరోగ్య విషయంలో కాస్త ధన వ్యయం సూచనలు కనబడుతున్నాయి. కార్యసిద్ధిలో ఆటంకాలు కూడా కొంత వరకు కనబడుతున్నాయి. వాగ్దానాలు నిలబెట్టుకుంటారు. ముఖ్య నిర్ణయాలలో తోబొట్టువుల సహాయ సహకారాలు అందుతుంది. రహస్య చర్చలు మీకు ఈ వారము సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాదులలో ఆటంకాలు తొలగుతాయి. శుక్రవారము నిర్ణయాలు తీసుకోండి. శని ఆదివారాలలో సంతాన విషయమై శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇది ధనుర్రాశి వారికి ఈ Vaara Phalalu. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.